భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. వాతావరణ శాఖ ఏ విధంగా అయితే హెచ్చరించిందో అదే విధంగా అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదవుతున్న పరిస్థితి నెలకొంది. ఏదైతే మీ ప్రాంతంలో అధిక ఉష్ణోగ్రతలు నమోదవుతాయని మెసేజ్లు ఏ ప్రాంతంలో వచ్చాయో అంత ఆ ప్రాంతాలన్నింటిలో కూడా భానుడు తన విశ్వరూపాన్ని చూపిస్తున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలకు సంబంధించి ప్రధానంగా కాకినాడ కావచ్చు, ఇటు రాజమండ్రి, అమలాపురం, మొత్తం జిల్లా కేంద్రం అంతా కూడా ఈ వేసవి వేడిమికి ప్రజలు అల్లాడిపోతున్న పరిస్థితి. ముఖ్యంగా రోడ్డుపైనే కాదు, ప్రధాన సెంటర్లో కూడా మొత్తం నిర్మానుష్యంగా ఉన్న ప్రాంతాలన్నీ కూడా కనిపిస్తున్న పరిస్థితి. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇలా చల్లదనం ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రాంతంలో సేద తీరుతున్న పరిస్థితులు కూడా నెలకొన్నాయి. పచ్చని చెట్ల కింద, అంటే పనుల రీత్యా ఈ ప్రాంతానికి వచ్చిన వారంతా కూడా ఇలా పచ్చని చెట్ల కింద సేద తీరుతున్న పరిస్థితి కూడా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కనిపిస్తుంది. అయితే వారం రోజులు ఏకధాటిగా ఈ ఎండలు అనేవి అత్యధికంగా ఉంటాయని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించింది. కొన్ని పశుపక్షాదులు కూడా ఈ ఏదైతే ఈ చెట్ల కింద సేద తీరుతున్న పరిస్థితి మనకి ప్రత్యేకంగా కనిపిస్తుంది. ఈ పచ్చని చెట్ల కిందే ఈ పశుపక్షాదులు ఒకసారి మనం పైన చూసే ప్రయత్నం చేద్దాము. కాకులు కావచ్చు, పిచ్చుకలు కావచ్చు, ఇలా అనేక పక్షులు కూడా అత్యధికంగా ఈ ఎండదాటికి తట్టుకోలేని పరిస్థితుల్లో ఇలా పచ్చని చెట్ల కింద సేదీరుతున్న పరిస్థితులు కూడా అత్యధికంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కనిపిస్తుంది. అయితే మరొక వారం రోజులు ఈ ఎండల ప్రభావం అనేది ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో అత్యధికంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. కాబట్టి ముఖ్యంగా అవసరమైతే తప్ప బయటికి రాని పరిస్థితులు కూడా నెలకొన్నాయి. నిత్య కార్మికులు అయితే ఎక్కువగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు నెలకొన్నాయి. వారికి రెక్కాడితే కానీ డొక్కాడదు కాబట్టి ఖచ్చితంగా ఈ నిత్య కార్మికులు అనేవారు అనేక మంది ఉదయం సమయంలో వస్తున్నారు. అయితే అప్పటికి కూడా వారికి సరిగ్గా వ్యాపారం అంటే రిక్షా ఎక్కేవారు లేకపోవడంతో మళ్ళీ వెనదిరుగుతున్నారు. సాయంత్రం వరకు కూడా ఎండదాడికి అలమటించలేక ఇలా పచ్చని చెట్ల కింద రిక్షా పెట్టుకుని రిక్షాలో పడుకుంటున్న పరిస్థితులు కూడా కాకినాడ జిల్లా వ్యాప్తంగా ఉన్నాయి. ఏదేమైనా ఈ ఏడాది ఏప్రిల్ మాసంలోనే మేలో ఏ విధంగా ఎండలు ఉంటాయో అంతకు మించి భానుడు తన ప్రతాపాన్ని చూపిస్తున్నాడని చెప్పుకోవచ్చు. శీతల పానీయాలు ఏదైతే చల్లదనం ఎక్కడుందో అక్కడ మాత్రమే ప్రజలు సేద తీరుతూ కనిపిస్తున్నారు. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.
ఈ ఎండలు మాత్రం చాలా భయంకరంగా ఉన్నాయండి. ఉదయం 8, 9 దాటితే బయటకు వచ్చి పని చేసుకోవాలంటే చాలా భయంకరమైన వాతావరణంగా ఉంటుందండి. నేను ఒక కార్ డ్రైవర్నండి. కార్ డ్రైవర్ అయినా సరే ఒక గంట ఏసీలో ఉన్నా సరే డ్రైవింగ్ చేస్తూ కారు దిగ్గానే ఈ ఎండవేడికి తట్టుకోలేక చాలా పరిస్థితులు ఏర్పడుతున్నాం. రాత్రులు ఇంటి దగ్గర కూడా తీవ్ర ఉష్ణోగ్రత ఏర్పడుతుందండి. ఇక్కడ మాలాంటి వాళ్ళ పరిస్థితి ఎలాగుంది, డ్రైవర్ పరిస్థితి ఎలా ఉంది. ఒక సాధారణ కూలీలు అయితే రిక్షా వాడు అవనివ్వండి, లేకపోతే రోజువారీ కూలీలు అయితేనేవ్వండి, ఇలాంటి వ్యక్తులు ఈ ఎండాకాలంలో పనిచేయాలంటే చాలా తీవ్రత పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందండి. కాబట్టి దయించి ప్రతి మనిషి చెట్లు పెంచుకుంటే కనీసం కొంతలో కొంతన్నా సరే మనం ఆల్రెడీ వాయు కాలుష్యం అన్నీ కాలుష్యం విపరీతంగా పెరిగిపోయింది. కనీసం కొంతలో కొంత ఈరోజు చాలామంది ఈ ఎండకి భయపడి చెట్ల కింద కూర్చునే పరిస్థితి వస్తుంది. ఏసీ రూమ్లో కూర్చుండే అంత ఓపిక స్తోమత మనలాంటి మధ్యతరగతి లేదండి. కాబట్టి మనలాంటి పేదలు కనీసం మనిషి ఒక చెట్టు అయినా సరే నాటి దాన్ని కాపాడుకుంటే కనుక ముందు ముందు మన భావి తరాలకి వాళ్ళకి ఆక్సిజన్ లెవెల్స్ అందించే కర్తవ్యం బాధ్యత మనకు ఎంతైనా ఉందండి. కాబట్టి నేను ఒక ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటుంది ఏంటంటే, కనీసం మీకు వీలు కుదిరితే మీ ఇంట్లో అవనండి, పెరట్లో అవనండి, ఖాళీ ప్రభుత్వ స్థలం ఏ ప్లేస్ అన్నా అవనండి, ఒక చిన్న మొక్కను నాటి దాన్ని సంరక్షించే మార్గంలో ఉంటే కనుక ముందు ముందు తరాలకే మన ఆక్సిజన్, తర్వాత ఈ ఎండల యొక్క తీవ్రతను తగ్గించుకొని మనం ముందు ముందు భవిష్యత్తు బాగుంటుందని కోరుకుంటున్నామండి. ఈ రోజు ఉష్ణోగ్రత చూసుకుంటే దాదాపు 38 నుంచి 45 డిగ్రీల మధ్యలో ఉందండి. ఇలాంటి ఎండలు ముందు ముందు కనుక ఈ చెట్లు నరికివేతలు ఈ యొక్క ఉష్ణోగ్రత పెరుగుతూ ఉంటే 70, 75 ఉష్ణోగ్రత పెరిగినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాబట్టి కొంచెం దయచేసి మన ప్రభుత్వ గారు అంటే సాటి మానవుడు, ప్రతి మానవుడు తన బాధ్యతగా ఈ చెట్లు నాటడం ఇలాంటి పరిస్థితులు ఉంటాయి కనుక ముందు ముందు మనం ఒక మంచి భవిష్యత్తుని ముందు తరాలకు అందిస్తామని చెప్పేసి సవినయంగా కోరుకుంటున్నామండి.